బీటెక్, బీబీఏ మరియు ఎంబీఏ కోర్సులు ఫిఫ్టీన్ ప్లస్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీతో పాటు placement guarantee. Kishkindha University, Ballari.
ఆపరేషన్ 'సిందూర్' ఈ మాట ఇప్పుడు దేశవ్యాప్తంగా ట్రెండ్ అయినటువంటి పదం. అందుకే ట్రేడ్ మార్క్ కోసం పోటీ పెరిగింది. ఏకంగా రిలయన్స్ గ్రూపే దీనిలో పోటీకి నిలిచింది. ఆపరేషన్ 'సిందూర్' అనే పేరుతో ఒక కంపెనీ ఫ్లోట్ చేయడానికి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ కోసం దాదాపు నాలుగు సంస్థలు పోటీ పడుతుంది. ఇందులో ఇండివిజువల్ వ్యక్తులు కూడా ఉన్నారు. అందరికీ మించి, అన్నిటికీ మించి రిలయన్స్ గ్రూప్ ఇది ప్రపోజ్ చేయడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఏంటి ఆ విశేషాలు? ఆపరేషన్ 'సిందూర్' అనే పేరుతో ఏ కంపెనీని ఏ కేటగిరీల కింద స్టార్ట్ చేయడానికి అవకాశం ఉంది, ఒకసారి విశ్లేషిద్దాం. దీనికి వచ్చినటువంటి అప్లికేషన్స్ లిస్ట్ కూడా బయటికి లీక్ అయింది. ఈ ఈ లిస్ట్ అంటే Department of Promotion of Industry and Internal Trade, Controller of General of Patents, Design and Trade Marks. ఈ ట్రేడ్ మార్క్స్ సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రస్తుతం ఇందులో నాలుగు అప్లికేషన్లు కనిపిస్తున్నాయి. ఈ అప్లికేషన్స్ని ఎవరు పెట్టారు, ఏంటనే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇందులో కనిపిస్తున్నాయి. సో ఆపరేషన్ 'సిందూర్' అనేటువంటి మాట ఒక ట్రెండింగ్ మాటగా మారిపోయింది. ఉదయం యాక్షన్ మొదలైన తర్వాత army, Indian Army, Navy, Indian Army, Air Force action మొదలైన తర్వాత ఈ మాట చాలా ఈజీగా క్యాచ్ చేసింది. దానికి రెండు ప్రధానమైనటువంటి కారణాలు ఉన్నాయి. సెంటిమెంటల్గా భారతీయులకి, సంస్కృతి పరంగా భారతీయులకి కనెక్ట్ అయ్యేటువంటి సింధూర్ పదాన్ని యుద్ధానికి సంబంధించినటువంటి ఒక ప్రతిదాడికి సంబంధించిన ఆపరేషన్లో ఉపయోగించడం అనేది, ప్లస్ సింబాలిక్గా బాధిత వర్గాలుగా ఉన్నటువంటి వ్యక్తులకి సంబంధించి వాళ్ళ నుదుటి కుంకుమ చెరిపేసేటువంటి ప్రయత్నం తీవ్రవాద మోకలు చేశాయి కాబట్టి దానికి గట్టి జవాబిచ్చే క్రమంలో ఆపరేషన్ 'సిందూర్' అనేటువంటి పేరుని కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్ పైన జరిగినటువంటి మిసైల్ అటాక్కి నామకరణం చేసింది. ఇది దేశవ్యాప్తంగా అందరినీ ఆకట్టుకుంది. సో ఈ నేపథ్యంలోనే నాలుగు నలుగురు అప్లికేషన్స్ పెట్టారు. వాటిలో కీలకమైనటువంటి రిలయన్స్ ఇండస్ట్రీస్ కూడా ఇందులో ఉంది. ఇందులో మనకి ఫస్ట్ మ్యాటర్ చూస్తే అర్థమవుతుంది, tray word mark Operation Sindoor, word mark అనేది ఆపరేషన్ 'సిందూర్' అనే పేరుకి చేయాలనేటువంటిది ప్రొపరైటర్ రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్. అంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అందరికీ తెలిసిందే, ముఖేష్ అంబానీ గారికి సంబంధించినటువంటి సంస్థ. సో అది చాలా ప్రాధాన్యమైనటువంటి సంస్థగా, దేశంలో ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థగా మనం చూస్తాం. సో దాని application number class forty one కింద ఫార్టీ వన్ రూల్స్ ఏం చెప్తున్నాయి ఒకసారి అది కూడా మనం డిస్కస్ చేద్దాం. అలానే ఫార్మాలిటీస్ చెక్ పాస్ అని చెప్పని చూపిస్తుంది. సో దీని తర్వాత ఒక మాజీ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్ కూడా ఈ ట్రేడ్ మార్క్ కోసం ట్రై చేస్తారు. ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎందుకంటే రిలయన్స్ ఇండస్ట్రీస్ అనేది ఒక వ్యాపార సంస్థ కాబట్టి బహుశా ఏదైనా కంపెనీకి దీన్ని నా ఈ పేరును ఉపయోగించాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నది. కానీ ఆసక్తికరంగా ఆపరేషన్ 'సిందూర్' అనే పేరుని సేమ్ అదే ఉపయోగిస్తూ ముఖేష్ ఛత్రం అగర్వాల్ అనేటువంటి వ్యక్తి దీనికి అప్లై చేశారు. సో ఈయన ఈయన ముంబైకి చెందినటువంటి వ్యక్తి అని చెప్పని సమాచారం వస్తుంది. ఈయన కూడా క్లాస్ ఫార్టీ వన్ కిందే దీన్ని అప్లై చేశారు. అలానే ఇది sent to Vienna Vienna codification status అది పెట్టారు. సో నెక్స్ట్ వీళ్ళు ఆపరేషన్ సింధూర్ అనేటువంటి లోగోను కూడా ఈయన యాజ్ it ఈస్గా ప్రభుత్వం ఏదైతే లోగో ఉపయోగించిందో ఆ లోగోని రెఫర్ చేస్తూ అక్కడ రెఫరెన్స్ ఇచ్చారు. సో అది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇంకొక పేరు కూడా ఉంది ఇందులో. ఆయన ఏకంగా army navy retired air force officer అని చెప్పని డీటెయిల్స్ వస్తున్నాయి. సో ఈ ఆపరేషన్ సింధూర్ అనే పేరుని ఆయన కూడా రిజిస్ట్రేషన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. Group captain Kamal Singh Oberoi retired. So ఆయన retired officer, forty one class కిందే ఈయన కూడా అప్లై చేశారు. సో ఫార్మాలిటీస్ చెక్ పాస్ అని చెప్పని పెట్టారు. బహుశా ఈ sent to Vienna clarify codification అనేది ఇది పెండింగ్లో ఉండి ఉండొచ్చు. అందుకని ఈ మూడింటికి సంబంధించి అయితే క్లియరెన్స్ కనిపిస్తుంది. అంటే ప్రైమరీ చెకింగ్ అయినట్టుగా సూచనలు చూపిస్తుంది. ఇంకా మరొక వ్యక్తి, ఈయన కూడా ముంబైకి చెందిన వ్యక్తి, అలోక్ కొఠారి అనేటువంటి పేరుతో కూడా ఆపరేషన్ సింధూర్ అనే దాన్ని ఇక్కడ రెఫరెన్స్ చేశారు. ఇందులో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఈ ఈ ఫార్టీ వన్ క్లాస్ అనే దాని కింద రకరకాల సర్వీసెస్ వస్తాయి. ఎడ్యుకేషన్ రిలేటెడ్ సర్వీసెస్, అలానే ఎంటర్టైన్మెంట్ రిలేటెడ్ సర్వీసెస్ కూడా ఇందులో వస్తాయి. సో ఏ కేటగిరీ కింద దీన్ని, ఏ కంపెనీ కింద, ఒకవేళ ఏమైనా మీడియా హౌస్ కింద స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, లేదా ఫిలిం ప్రొడక్షన్ కింద స్టార్ట్ చేయాలనుకుంటున్నారా, లేదా ఏదైనా సినిమా టైటిల్ కింద డిసైడ్ చేయాలనుకుంటున్నారా, ఏదనేది ప్రస్తుతానికి క్లారిటీ ఇవ్వలేదు. బట్ ఈ పేరుని మాత్రం రిజిస్టర్ చేయడానికి ఆపరేషన్ సింధూర్ అనే పేరుని ఏకంగా లోగోని కూడా యాజ్ it ఈస్గా గవర్నమెంట్ ఏ లోగో రిలీజ్ చేసిందో అదే లోగోని రిజిస్టర్ చేయడానికి కూడా కొంతమంది ప్రయత్నిస్తున్నారు. సో ముఖేష్ అంబానీకి సంబంధించినటువంటి రిలయన్స్ గ్రూప్ ఈ రేసులో నిలవడం, ఫస్ట్ అప్లికెంట్ రిలయన్స్ గ్రూపే కావడం అనేది ఆసక్తికరంగా ఉంది. సో ఈ కంపెనీ ఒకవేళ ఈ ట్రేడ్ మార్క్, ఈ నేమ్ రిజిస్ట్రేషన్ కనుక రిలయన్స్ గ్రూప్కి వస్తే ఎలాంటి సంస్థని ఆవిష్కరించబోతున్నారు, ముఖేష్ అంబానీ మనసులో ఏముంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా ఉంది. దేశవ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా, ఒక ట్రెండింగ్ టాపిక్గా ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో టాప్ మోస్ట్ హిట్టెడ్ టాపిక్ కింద ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరు నమోదైంది. అన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో కూడా ఈ పేరు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా సెర్చ్ చేశారు. సింధూర్ అంటే మీనింగ్ ఏంటి అనేది కూడా సెర్చ్ చేసేటువంటి ప్రయత్నం జరిగింది. అందరూ కూడా ఫార్టీ వన్ క్లాస్ కింద అప్లై చేయడం అనేది అది ఎంటర్టైన్మెంట్ కానీ ఎడ్యుకేషన్ రిలేటెడ్గా సంబంధించినటువంటి సర్వీసెస్లో వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఏ రకమైనటువంటి కంపెనీలతో రాబోతున్నారు, ఆ ప్రపోజల్స్ ఏంటి, అలానే అప్లై చేసినటువంటి కంపెనీలకు ఉండేటువంటి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అనేటువంటి ప్రయారిటీ కావచ్చు, వాళ్ళు పెట్టినటువంటి ప్రపోజల్స్ కావచ్చు, వీటి ఆధారంగా ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ని అలాట్మెంట్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరు చేసినా కానీ ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరుతో భారతదేశంలో ఒక కొత్త సంస్థ ఆవిర్భవించేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. రిలయన్స్ గ్రూప్ లాంటి పెద్ద సంస్థ కనుక దీన్ని టేకప్ చేస్తే అది ఎలాగ ప్రజల్లో చిరకాలం నిలిచిపోయేలాగా ఎలాంటి ఉత్పత్తిని తీసుకొచ్చి ప్రజలకి ఆ రంగంలో సేవలు అందించేందుకు నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సో దీని మీద డెసిషన్ తీసుకోవడానికి పదిహేను నుంచి నెల రోజులు సమయం పడుతుందని చెప్పి అంటున్నారు. సో అది అప్డేట్ అప్పుడు వచ్చే వరకు, అప్డేట్ వచ్చే వరకు కూడా ఆపరేషన్ సింధూర్ మీద మరికొన్ని అప్లికేషన్స్ వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.